అందరికీ ఇవాళ రెసిపీ ఈజీగా పప్పుచారు పది నిమిషాల్లో ఎలా చేసుకోవాలో నేను చూపించాలనుకుంటున్నాను. కావాల్సిన పదార్థాలండి: ఒక కప్పు నిండా పప్పు అండి. ఈ పప్పుని కడుక్కొని కుక్కర్లో వేసుకున్నాను. దీంట్లోకి ఒక ఉల్లిపాయ, కొన్ని ట రెండు టమాటాలండి పెద్దవి, మూడు పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు ఇట్లా నలగొట్టుకొని ఉంచుకున్నానండి. ఇది మంచి వాసన వస్తుంది వెల్లుల్లిపాయలు వేయడం వల్ల. ఇంకింతేనండి. వీటిని పొయ్యి మీద పెట్టుకొని ఉడికించుకోవాలి. కుక్కర్లో ఒక ఐదు విజిల్స్ వేయించుకోవాలి. పప్పు ఎలా ఉడికిందండి, బాగా ఉడికిపోయిందండి ఫైవ్ విజిల్స్కి. దీంట్లో ఇప్పుడు ఒక స్పూన్ కారం అండి. మాది కొంచెం కారం ఘాటు తక్కువ, కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను. కొంచెం పసుపు అండి. మెత్తగా మెదుపుకోవాలండి. దీంట్లో పసుపు కారం వేసుకున్నాక ఇలా మెదుపుకోవాలండి. మెదుపుకొని ఇంకో గిన్నెలోకి నేను తీసుకుంటున్నాను మొత్తము. ఒక నిమ్మ చిన్న నిమ్మకాయ అంత చింతపండు రసం తీసుకున్నానండి. తగినంత నీళ్లు తీసుకోవాలి. ఈ పప్పుచారు మనం తగినంత నీళ్లు పోసుకొని ఈ పప్పుచారులో తగినంత కళ్ళుప్పు వేస్తున్నానండి. మనకు ఉప్పు సరిపడినంత, కొంతమంది ఎక్కువ తింటారు ఉప్పు, కొంతమంది తక్కువ తింటారండి. కొంచెం ఉప్పు చేర్చుకున్నాను. స్టవ్ మీద పెట్టుకొని కొత్తిమీర కూడా వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని పప్పుచారులో తెల్లనివ్వాలండి. తెల్లాక తాలింపు వేసుకోవాలా. తాలింపు నేను మళ్ళీ చూపిస్తాను పోపు ఎలా పెట్టాలి. మనకి ఇష్టమైనంత పులుపు మనం వేసుకోవచ్చండి. కొంతమంది చింతపండు పులుపు తక్కువగా తింటారు, కొంత ఎక్కువగా తింటారు. దాన్ని చూసి మనం చింతపండు ఉప్పు తగినంత వేసుకోవాలండి. పప్పుచారు బాగా కాగిందండి, తెల్లుతుంది. ఈ విధంగా కారము పసుపు తర్వాత వేసాం కాబట్టి ఆ పచ్చి వాసన పోయేదాకా మనం ఇట్లా పప్పుచారుని తెల్లబెట్టుకోవాలండి. ఇప్పుడు దీన్ని నేను ఎలా పోపు పెట్టుకోవాలో చూపిస్తాను. దీంట్లో టూ స్పూన్స్ ఆయిల్ తీసుకోవాలండి.
నూనె తాలింపు దినుసులు వేసుకోవాలండి. ఒక హాఫ్ స్పూను హాఫ్ స్పూన్ జీలకర్ర అండి. కొంచెం ఇవి చిటపట్లాడాక వెల్లుల్లిపాయలు నేను నలకొట్టుకున్నానండి. వెల్లుల్లిపాయలు రెండు ఎండుమిర్చి వేసుకుంటున్నానండి. ఇట్లా వేగాక కొంచెం పెద్ద ఉల్లిపాయలు వేసుకోవాలండి. వెల్లుల్లిపాయ వేయడం వలన పోపు మంచి కమ్మటి వాసన వస్తుందండి. ఇష్టమున్న వాళ్ళు ఇంగువ కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు, అది ఆప్షన్ అండి. ఎందుకంటే వెల్లుల్లిపాయ వేస్తున్నాను కాబట్టి ఇంగువ అవసరం లేదు. వెల్లుల్లిపాయ వాడిన వాళ్ళు ఇంగువ వేసుకోవచ్చండి. కరివేపాకు కూడా చేర్చుకోవాలండి. తాలింపు వేగిపోయిందండి. దీన్ని ఈ పప్పుచారులోకి వేసేసుకోవడమే. ఇంతేనండి పప్పుచారు ఈజీగా అయిపోతుంది టెన్ మినిట్స్లో. చాలా రుచిగా ఉంటుంది. అసలు ఈ విధంగా చేసుకుంటే పప్పుచారుకి సైడ్ డిషెస్ కూడా అవసరం లేదు. ఇది చేసి మీరు తిని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ నొక్కవలసిందిగా అడుగుతున్నాను.